ఏమీ అనకుండానే ఏదో అన్నట్లు క్రియేట్ చేస్తారు రాజకీయాల్లో. ఎప్పుడు తప్పు చేస్తామా, ఆ తప్పును ఆయుధంగా చేసుకోవాలని ప్రత్యర్థి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటిది అవతల వాడికి మనమే ఆయుధమే అందించాలి అనుకుంటే బాలయ్య విషయంలో ఇప్పుడు వినిపిస్తున్న మాట ఇదే. Balakrishna ముక్కుసూటి మనిషి, ముక్కోపి అని తెలుసు అందరికీ. ఆ కోపం ఎందుకు వస్తుంది? మంచికా చెడుకా? మనోడు అనుకుని కోపడతాడా, మనవాడని కోపడతాడా అన్న సంగతి తరువాత. ఆ కోపమే బాలయ్యకు చాలాసార్లు మైనస్ అయ్యింది. బాలయ్య కోపం అంటే అది బాలయ్య ప్రేమ అని ఇండస్ట్రీలో డప్పు కొడతారేమో కానీ రాజకీయాల్లో అలా కాదు. తన కోపమే తన శత్రువు అనే మాట రాజకీయాల్లో పక్కాగా సరిపోతుంది. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా బాలయ్య తీరుపై ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ ఇదే. ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించాలని Balakrishna ఆర్డర్ వేయడంతో అభిమానులు, అనుచరులు ఆ ఫ్లెక్సీలను పీకేసే ఘటన ఇప్పుడు కొత్త చర్చకు కారణమవుతుంది. ఎన్నికల వేళ ఇది టీడీపీకి, నందమూరి కుటుంబానికి దెబ్బతీసే అంశమంటూ ప్రచారం జరుగుతుంది. జూనియర్ ఎన్టీఆర్ను నందమూరి కుటుంబం పక్కన పెడుతుందనే ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. మధ్యలో జరిగిన పరిణామాలు ఈ ప్రచారాన్ని మరింత బలంగా మార్చాయి. అయితే ఇప్పుడిప్పుడే పరిస్థితులు సద్దుమణుగుతున్నాయనుకుంటే ఎన్టీఆర్ ఫ్లెక్సీ సాక్షిగా విభేదాలు మరోసారి బయటపడ్డాయి. తారక్ ఫ్లెక్సీలు తొలగించాలని బాలయ్య ఆదేశించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీంతో తారక్ ఫ్యాన్స్ బాలయ్య మీద ఫైర్ అవుతున్నారు. తమ హీరో బ్యానర్లు ఎందుకు తొలగించారంటూ మండిపడుతున్నారు. ఎన్టీఆర్ తాతకు తగ్గ మనవడు, ఆస్కార్ నటుడిగా గుర్తింపు పొందిన తారక్కు నందమూరి కుటుంబం ఇచ్చే విలువ ఇదా అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకొందరైతే బాలయ్య తీరు సరికాదు అంటూ పోస్టులు పెడుతున్నారు. చంద్రబాబుకు మద్దతు ఇవ్వనంత మాత్రాన, రాజకీయంగా మద్దతు ప్రకటించినంత మాత్రాన ఎన్టీఆర్ను ఇలా అవమానించాలా అంటూ ఫైర్ అవుతున్నారు. బాలయ్య ఇలా వ్యవహరించటం, అది కూడా కుటుంబానికి సంబంధించిన విషయంలో ఇలా ప్రవర్తించడం తప్పని కామెంట్స్ చేస్తున్నారు. ఏమైనా ఒక్క ఘటన రేపుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. కీలకమైన ఎన్నికల సమయంలో ఎన్టీఆర్ విషయంలో బాలయ్య వ్యవహరించిన తీరు తొందరపాటు చర్యని, ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీకి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుందన్నది మరికొందరి వాదన. ఏమైనా బాలయ్య కాస్త కంట్రోల్లో ఉండాల్సిందయ్యా అంటూ మరికొందరు సలహాలు ఇస్తున్నారు ఉచితంగా.